హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ని తడిపి ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నానండి. ఇలా సగానికి ఫోల్డ్ చేశాను. సగానికి ఫోల్డ్ చేయడం వల్ల మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి, అంటే డబుల్ ఫోల్డింగ్ అనమాట. నేను ఫస్ట్ వచ్చేసి సగానికి ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేశాను. చేసిన తర్వాత ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేయండి. వేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. నేను ఎందుకు తీసుకుంటున్నాను, ఇక్కడ బోర్డర్ లేదు, నాకు ఇంకా పైపింగ్ కూడా వేయమని చెప్పలేదు, హెమ్మింగ్ పట్టి అయితే కుడతానమాట. అందుకని ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసాను, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలాగా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేయండి. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలాగా వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. పైన షోల్ షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిది మీద తొమ్మిది గీతలు అలా ఉందన్నమాట. ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మూడు పావు తీసుకోవాలి. మూడు పావు తీసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో లేదో చెక్ చేసుకోండి. తర్వాత ఇలా క్రాస్గా ఎనిమిది మీద ఏడు గీతలకు మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ స్కేల్ తోటి స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత క్రాస్గా పావు తక్కువ రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఎనిమిదో నెంబర్ కదా, పావు తక్కువ రెండు, షోల్డర్ దగ్గర వన్ ఇంచు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ ఇలా ఉల్టా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఈ కర్వ్ తిరిగిన చోట స్ట్రేట్గా లైన్ ఉన్న చోట ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది. అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు, మళ్ళీ ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అనమాట. మళ్ళీ కర్వ్ అనేది ఇలాగా స్కేల్ తోటి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకుని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం కెమెరా అనేది సరిగ్గా షూట్ అవ్వలేదండి, నెక్స్ట్ టైం మళ్ళీ చూసుకుంటాను నేను. ఇలా క్రాస్గా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి.
ఇలా లోతు అనేది నీట్గా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూసారా, ఐబ్రో షేప్లా వస్తుంది అనమాట. అయితే ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజు, కానీ వీళ్ళకి ఏంటంటే బాడీ ఎక్కువ ఉంటుందండి. ఆర్మ్ లూజ్ తక్కువే ఉంది, బాడీ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా షోల్డర్స్ కూడా ఎక్కువ ఉంటాయి, వీళ్ళ హైట్ కూడా తక్కువ ఉంటారనమాట. సో అలాంటప్పుడు మనం నెక్ కింద నుంచి చెస్ట్ చూసుకోవాలి, లేకపోతే వీళ్ళకి సెట్ అవ్వదు. ఓకేనా? ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. మనం తీసుకున్న ఎల్ స్కేల్ తీసుకుని కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి ఎగస్ట్రా ఖర్చు కోసం. నేను తీసుకున్న బ్లౌజ్ కొంచెం పాత బ్లౌజే, అందుకనే కొంచెం ఎక్కువే తీసుకుంటానికే చూడండి. ఇదిగోండి కొంచెం ఎక్కువే తీసుకున్నాను. కింద కొంచెం ఎడ్జెస్ కరెక్ట్గా కట్ చేసుకుని ఒక వన్ వన్ ఇంచ్ వరకు అయితే తీసుకున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులోకి పోయినా ఇంకొక హాఫ్ ఇంచ్ హైట్ కింద ఉండిపోతుంది. కస్టమరు పెంచమని చెప్పకపోయినా పెంచాలండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజులో ఇలా కరెక్ట్గా పట్టేసుకుని నెక్ కింద నుంచి చూసుకోండి చెస్ట్ అనేది ఇలాగా ఇలా చూసుకుని షోల్డర్ కింద నుంచి, అది మన నెక్ కింద నుంచి చూసుకోవాలన్నమాట. కింద నుంచి చూసుకుని ఇలాగా చూసుకుంటే ఇరవై ఒకటిన్నర వచ్చింది. అంటే మనకి ఎంత వచ్చినట్టు, ఇరవై ఒకటిన్నర, టెన్ పాయింట్ సెవెన్ అండి. అయితే ఇది బాగా సా అంటే మనం వేసుకున్న బ్లౌజ్ కదా, అది నేను కుట్టిన బ్లౌజే అప్పుడే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్. నేను రెండు గీతలు తగ్గించేస్తున్నాను, ఎందుకంటే అది వేసుకున్న బ్లౌజ్ కాబట్టి లూజ్గానే అంటే కొంచెం సాగుతుంది కదా. ఒక రెండు గీతలు పదిన్నరకి మార్కింగ్ వేశాను. మళ్ళీ హైట్ వచ్చేసి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఇక్కడ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ డీప్ ఎంత ఉందో ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఫుల్ షోల్డరు మనం ఎంత తీసుకోవాలో చెప్తాను. ఇక్కడ కూడా పదిన్నరకి ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. స్కేల్ తీసుకుని స్ట్రేట్ ఒక లైన్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. అయిపోయిన తర్వాత నెక్ వచ్చేసి రెండు పావు ఇంచులు తీసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు. కింద వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకుంటున్నాను, ఎందుకంటే వీళ్ళకి ఫార్టీ ప్లస్ కదా, అందుకుని మూడున్నర ఇంచులు. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. తర్వాత వచ్చేసి నెక్కు ఒక మార్కింగ్ వేయండి. నెక్ ఎంత ఉంటే అంత. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఫుల్ షోల్డర్ నాకు ఆరున్నర ఇంచులు వచ్చిందండి. చూసారా ఎంత ఎక్కువ వచ్చిందో. వీళ్ళకి బాడీ షోల్డర్ ఎక్కువ అన్నమాట. చంక డౌన్ నేనైతే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను, చూద్దాం మ్యాచ్ అవుతుందో లేదో. ఇలా స్కేల్ తోటి ఇలా మార్కింగ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా.
ఇక్కడ కార్నర్ దగ్గర మీరు ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా తిప్పేసుకుని ఇలా మార్కింగ్ వేసేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొంచెం కొలుచుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే మ్యాచ్ అయిపోయింది. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలా చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. ముప్పై ఐదు ఇంచులండి, అంటే పావుతొక తొమ్మిది, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే పావుతొక్క పది ఇంచులు. ఇలా పావుతొక్క పది ఇంచులు, పావుతొక్క పది ఇంచులు మార్కింగ్ వేసుకుని సగానికి ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటున్నానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. సేమ్ మనం కటింగ్ ఎలాగైతే చేసుకుంటున్నామో, నేను అడ్డొచ్చేసాను అందుకునే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుని ఇటు సైడ్ కూడా అంతే. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇది చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేయండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం క్రాస్ కటింగ్, క్రాస్ కటింగ్ కాబట్టి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, ఈ కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలాగా క్రాస్గా పెట్టేసుకుని మార్కింగ్ వేసేసేయండి. అయితే నాకు ఇక క్లాత్ సరిపోవట్లేదండి, నాకు ఈ వన్ మీటర్ కూడా సరిపోలేదు. అయితే నా దగ్గర ఉందన్నమాట సేమ్ కలర్ తోటి కొంచెం దగ్గర, అది వేసేసాను. మిగతాదంతా కూడా షేప్ బెల్ట్కి వాడుకున్నాను, ఇంకా కొంచెం మిగిలిందిలేండి. ఇక్కడ ఏంటంటే అయితే నేను వేరే క్లాత్ తీసుకుని ఇలా క్రాస్గా పెట్టేసాను. అంటే ఇక్కడ నాకు హైట్ దగ్గర చాలా అతుకులు పడిపోతున్నాయండి. ఇన్ని అతుకులతో కుట్టడం అవసరమా, నా దగ్గర క్లాత్ ఉంది కదా అని చెప్పేసి క్లాత్ వేసాను అనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనం షేప్ బెల్ట్ కుడతాం కదా, ఆ ఖర్చులు కూడా తీసుకోవాలన్నమాట. పైన షోల్డర్ దగ్గర ఖర్చులు వదిలేయండి. మెయిన్ డాట్ కింద ఖర్చులతో కలిపి చూస్తే నాకు పదమూడున్నర అయితే వచ్చింది. ఇది వచ్చేసి పదమూడున్నర. అంటే ఇది బాడీ కొలతల నుంచి ఎలా తీసుకోవాలంటే మిడిల్ చెస్ట్ చూసుకోవాలన్నమాట. మిడిల్ చెస్ట్ ఎంత ఉందో చూసుకుంటే తెలిసిపోతుంది మనకి. ఆ మిడిల్ చెస్ట్లో నాలుగో భాగానికి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ పాయింట్ వస్తుంది. ఇలా క్రాస్గా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేయండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడాని. ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా మొత్తం యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోయి ఏం మార్చకండి. మారిస్తే ఏం జరుగుతుందంటే మళ్ళీ మారిపోతుంది అంతా కూడాని. పక్క కొలతలతో మార్కింగ్ వేసాను కదా, సరిపోతుంది అనమాట. ఇదంతా కూడా అంతే. ఇలా నీట్గా ఈ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా తీసుకోండి మార్కింగ్. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలాగ మార్కింగ్ వేసేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఈ రెండో గీత ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇలాగ లోతు అనేది ఇలా తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర అది షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదమూడున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. పదమూడున్నర. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎల్ స్కేల్ తీసుకుని ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ రెండున్నర ఇంచులు అయితే ఉండాలి. ఈ రెండున్నర ఇంచులు అయితే పెట్టేశాను. పెట్టిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హుక్స్ కూడా పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ అయితే పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకుంటే నాకు ఎంత వచ్చిందంటే ఏడున్నర ఇంచులు వచ్చిందండి. వీళ్ళకి నెక్ డీప్ ఎక్కువ పెట్టుకుంటారు, ఎందుకో తెలుసా, హెవీ చెస్ట్ అనమాట. అంటే చెస్ట్ పైకి ఉంటుంది, వాళ్ళు డీప్ పెట్టుకోకపోతే పట్టేసినట్టు ఉంటుంది. వాళ్ళకి అలాగే పెట్టుకుంటేనే బాగుంటుందంట. అందుకని నేనైతే అంతే తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక రెండు గీతలు ఎక్కువ తీసుకోవట్లేదు, ఎందుకంటే సాగుతుందిలేండి, చెస్ట్ ఎక్కువ ఉంటుంది కదా వీళ్ళకి, వేసుకుంటే సాగిపోతుంది. కొంచెం ఇలా క్రాస్గా తీసుకోండి. క్రాస్గా తీసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇవంతా అయిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే నెక్ డీప్ కొంచెం ఎక్కువ ఉంది కదా వీళ్ళకి, కొంచెం చెక్ చేసుకుంటే సరిపోతుంది. నాకు కొంచెం ఎక్కువ వచ్చిందండి ఇక్కడికి. అంటే ఆ షోల్డర్ దగ్గర మనం క్రాస్గా మార్కింగ్ వేసినా కూడా, అంటే క్రాస్గా కుట్టిన తర్వాత కూడా ఇంకా వస్తుంది. కొంచెం పైకి పెట్టుకుంటున్నాను, అంటే సాగిపోయింది అది బాగానే. ఇలాగ ఇచ్చేసుకుని ఇలాగ మంచిగా రౌండ్ అయితే తీసుకోండి. నెక్ దగ్గర నుంచి ఇలా ఇలాగా షేప్ ఇచ్చేసేయండి, కరువు స్కేల్ తోటి షేపు. నెక్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర నుంచి పట్టేసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా కింద నుంచి రెండో హుక్స్కి మన వైపు నుంచి మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు ఇలాగా ఇలా వన్ వన్ ఇంచు. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి ఇలాగా. ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్, అంతే అయిపోయిందండి. ఇక్కడ నేను ఇలా చెప్పాను కదా రెండున్నర ఇంచులని, ఇలా క్రాస్గా వేసేసేయండి సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చూడండి నేను చెప్పినట్టు కటింగ్ అయితే చేసుకోండి. ఇలా నెక్ రౌండ్ అనేది బాగా పర్ఫెక్ట్గా రావాలి. ఇలా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్నట్టే కటింగ్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా అంతే. ఇలా మొత్తం నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇక్కడ ఇక్కడ చేసేసుకోండి సరిపోతుంది ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని షేప్ బెల్ట్ అనేది సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చూడాలన్నమాట. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి ఇలాగా. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయాలన్నమాట. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే పైన మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి. కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి చూసుకుంటున్నాను. నాకైతే టూ పాయింట్ సెవెన్ వరకు అయితే వచ్చిందండి, టూ పాయింట్ సెవెన్. సో అంతే పెట్టేద్దాం, ఎందుకంటే వీళ్ళకు హెవీ చెస్ట్ కదా సరిపోతుంది. నేను సింగిల్ లేయర్ మీద ఉంది ఆల్రెడీ ఫోల్డింగ్ మీద, ఇంకొక ఫోల్డింగ్ చేస్తే డబుల్ మనకి క్లాత్ వస్తుంది. అలాగే ఉండాలి, డబుల్ క్లాత్ వస్తేనే ఫ్రంట్ పార్ట్ జారిపోదు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు తీసుకోవాలి. పదకొండున్నర తీసుకున్న తర్వాత ఇక్కడ నాకు ఎంత వచ్చిందంటే సైడ్ జాయింట్ వైపుకి టూ పాయింట్ సెవెన్ వచ్చింది. ఇప్పుడు ఉక్సు పట్టి వైపుకి ఎంత ఉందంటే ఒక హాఫ్ ఇంచ్ టేపును పైకి వదిలేస్తే మనకి మూడు ఇంచులు వచ్చింది. ఈ మెయిన్ డాట్ దగ్గర ఒక రెండున్నర ఇంచులు తీసుకుంటే మీకు సరిపోతుంది. హాఫ్ ఇంచు తక్కువ తీసుకుంటే సరిపోతుంది. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతేనండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేయండి. ఒరిజినల్ క్లాత్ అయితే బాగానే ఉందండి, లైనింగ్ క్లాతే మరీ ఎక్కువ ఉంది.
ఇక మిడిల్ వచ్చిన టక్ ఇచ్చేసేయండి. ఇది ఇది వచ్చేసి మిడిల్ అంటే ఇది కార్నర్కి టక్ ఇవ్వండి. అంటే ఇది వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళేదన్నమాట. ఇప్పుడు నేను ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేస్తాను. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేయండి. అంతే, ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కట్ చేసేయండి. కరువులాగా కట్ చేయాల్సిన అవసరం లేదు, స్ట్రేట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేస్తాం కదా, ఆ క్లాత్ సరిపోతుంది అనమాట. ఇది అయిపోయింది, దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఈ బ్యాక్ పార్ట్ కోసం ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. నెక్ చూసుకోండి, మరీ లైనింగ్ క్లాత్కి ఆధారంగానే కట్ చేయకూడదు, కొంచెం ఎక్కువ పెట్టుకుని కట్ చే అంటే తక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి. డీప్ అనేది డీప్ అయినా వెడల్పు అయినా సరే అంతే, కొంచెం తక్కువే పెట్టుకోండి. ఇలా క్రాస్గా వేసేసాను, క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వేసేసుకోవాలి. లైనింగ్ క్రాస్గా కట్ చేస్తే ఒరిజినల్ క్లాస్ క్రాస్గానే ఉండాలండి, లేదంటే మళ్ళీ మీకు సరిగ్గా రాదు. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. ముందు కట్ చేసేస్తున్నాను ఇది. ఇదిగోండి, నెక్ దగ్గర ఎంత ఎక్కువ పెట్టి కట్ చేస్తున్నాను చూసారా, అంత ఎక్కువ పెట్టి కట్ చేసుకోవాలి. ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా కదపకూడదండి, కదిపితే మనకి కదిలిపోతుంది అనమాట. కదపకుండానే మీరే దాని చుట్టూ తిరుగుతూ కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కూడా పక్కనే కట్ చేసేస్తున్నాను, మీకు కెమెరా ముందు కనిపించట్లేదు కానీ. ఈ నెక్ దగ్గర కూడా ప్రతి చోట కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకునే కట్ చేసుకోవాలి. నేనైతే గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి క్లాత్ని అంతా కూడా, లైనింగ్ క్లాత్ని ఇలా అనమాట. అంతేనండి. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. గమ్ పెట్టి జాయిన్ చేస్తే ఫిట్టింగ్ ఫినిషింగ్ రెండు బాగా వస్తాయి. Thank you.